సాహితీ సముద్రాన్ని మనం పరిశీలించినట్లయితే, ఆధునిక సాహిత్యాన్ని జోడించి పరిశీలించి పరిశోధించినట్లయితే మనకి నేటి తరానికి, భవిష్యత్ తరానికి కూడా మార్గదర్శులుగా నిలిచేటువంటి వ్యక్తి వడలి రాధాకృష్ణ గారు. వృత్తి అయితే మరి చీరాల ఐటీడీలో మరి మేనేజర్గా పనిచేసి పదవీ విరమణ చేసిన తర్వాత కూడా సాహితీ వ్యాసంగాన్ని కొనసాగిస్తూ మరి తెలుగు సాహిత్యాన్ని వడలి అయినప్పటికి కూడా ఆయన కడిల్లాగా తెలుగు సాహిత్య సముద్రాన్ని మదిస్తూ, శోధిస్తూ, పరిశీలిస్తూ ప్రజలకు తెలుగు సౌరభాన్ని అందించాలనేటువంటి ఉద్దేశంతో మన ముందుకు వచ్చారు. తెలుగు ఉగాది పురస్కార గ్రహీతగా నిలిచారు. మరి మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఉగాది పురస్కారాన్ని అందుకున్న సందర్భంగా వారితో మాట మంతి కలుపుదాం. వడలి రాధాకృష్ణ గారు, నమస్కారం.
అయ్యా నమస్కారం బట్ట మోహన్ రావు గారు.
మరి వడలి రాధాకృష్ణ గారి గురించి చెప్పాలంటే మరి ఆయన ఎంబీఏ చేశారు, ఎంఏ చేశారు. మరి ప్రతిష్టాత్మకమైనటువంటి బిట్స్ పిలానీలో మరి మెకానికల్ ఇంజనీర్గా కూడా పనిచేసి మరి సాహిత్యం మీద ఉన్నటువంటి అభిమానం చేత మరి వారి యొక్క ప్రయాణాన్ని నేటి తరానికి అందించాలనేటువంటి ఉద్దేశం చేత మరి వారు పదవీ విరమణ చేసిన తర్వాత కూడా ఎన్నో కథలు, కథానికలు అందించారు. వారి మాటల్లోనే వారి యొక్క సాహిత్య ప్రస్థానాన్ని నేడు మనం తెలియచేసుకుంటాం. మరి రాధాకృష్ణ గారు, మీరు ఎక్కడ జన్మించారు? మరి మీ యొక్క పూర్వాశ్రమం ఏ విధంగా కొనసాగింది, ఇప్పుడు ఏ విధంగా ఉందనే విషయాన్ని మచ్చుకు కొన్ని మీ మాటల్లో చెప్పండి.
అయ్యా బట్ట మోహన్ రావు గారు నమస్కారం అండి. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుచేతనంటే ఒక విలువలు నిలిగినటువంటి ఒక తెలుగు ఉపాధ్యాయులు ఆనక సాహితీవేత్తగా సారస్వత మూర్తిమంతమై పరిఢవిల్లుతున్నటువంటి బట్టా మోహన్ రావు గారు పుష్పవల్లి చారిటబుల్ ట్రస్ట్ అధినేతగా మీరు ఎన్నెన్నో సామాజిక సేవా కార్యక్రమాలను మీరు చేస్తున్నారు. ముందుగా మీకు నమస్కారాలు సార్. ఇప్పుడే మీరు ఈ బండ్ల బాపయ్య విద్యా సంస్థల వేటపాలెం వారి యొక్క ఈ సెంటినరీ సెలబ్రేషన్స్ సావనాలు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా మీ ఆహ్వానాన్ని నన్ను చాలా గుర్తుపెట్టుకుని మీ ఇంటికి నన్ను ఆహ్వానించారు. చాలా సంతోషం సార్. నా యొక్క డీటెయిల్స్ అడిగారు. నేను నా పేరు వడలి రాధాకృష్ణ. మా జననీ జనకులు వడలి వెంకట సుబ్బారావు గారు, శ్రీమతి సూరమ్మ గారు. మాది వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం పక్కన ఉన్నటువంటి వేండ్రగ్రహారం అనే ఊరు సార్. తర్వాత నా విద్యా అర్హతలు అన్నీ కూడా మీరే చెప్పి ఉన్నారు. నేను ఐటీసీ కంపెనీ తూర్పుగోదావరి జిల్లాలో ఉండే అనపర్తిలో 12 సంవత్సరాలు పనిచేసి 1994 సంవత్సరంలో ప్రమోషన్ మీద ఇక్కడ చీరాల ఐటీసీ కంపెనీకి రావడం జరిగిందండి. ముందరి నుంచి కూడా మా తాతగారు వడలి మందేశ్వరరావు గారు, ఆయన ప్రఖ్యాత సాహితీవేత్త. వారు నాకు ఈ సాహితీ రంగంలో నాకు రోల్ మోడల్గా వారు నేను ఎప్పుడూ కూడా తలుచుకుంటూ ఉంటాను. తర్వాత చీరాల వచ్చి స్థిరపడిన తర్వాత మీలాంటి పెద్దలు, తర్వాత రైట్ ఫ్రమ్ బిగినింగ్ చూస్తే నాగభైరవ కోటేశ్వరరావు గారు, తర్వాత ఈ చీరాల ప్రాంతానికే చెందినటువంటి మన మాస్టర్ గారు ఈయన మన సత్రం మల్లేశ్వరరావు గారు, తదుపరి ఇక్కడ అనపర్తిలో కొంతమంది ఉన్నారు. అలాగే చీరాలకు వచ్చేసరికి ఆచార్య అప్పాజోస్యుల సత్యనారాయణ గారు, తర్వాత మన బత్తుల బ్రహ్మారెడ్డి గారు, బేరం సుందర్రావు గారు ఇత్యాదులు అందరూ కూడా నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు సార్. ప్రక్రియలు ఎన్నున్నా అంటే ఒక పద్యము, ఒక వచన కవిత్వము, లేకపోతే ఒక కథ, ఇలాగా ఎన్ని ప్రక్రియలు ఉన్నా నేను ముందరి నుంచి కూడా ఈ కథా సాహిత్యంలోనే నేను అడుగులు వేస్తున్నానండి. కథా సాహిత్యంలో ఇంతవరకు కూడా ఒక 700 కథలు నావి, అంటే దాదాపు 850-900 కథలు నేను రాసి ఉంటే అవన్నీ కూడా చాలా మటుకు ఈ సామాజిక ఇతివృత్తాలు, తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేతకారుల యొక్క ఆ జీవన ఔన్నత్యాలు, జీవన కల్లోలాలు, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, అలాగే ఈ మత్స్యకార ఇదంతా కూడా సీషోర్ ప్రాంతం అండి. ఈ మత్స్యకారుల యొక్క వారి యొక్క ఇబ్బందులు ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకుని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క మనసులతో నేను మమేకమయ్యి ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ చేసి నేను జనరల్గా కథలు రాస్తూ ఉంటానండి. అలా రాయడం అనేది నాకు అది ఒక ఆత్మసంతృప్తి. ఇది అబ్సల్యూట్గా ఏంటంటే దీంట్లో నాకు పెద్దగా ఫైనాన్షియల్ అడ్వాంటేజ్ అది ఏమి ఉండదు. కానీ ఏంటంటే ఎవరో వాళ్ళ యొక్క బాధల్ని ఒక చేనేత నేతన్న ఉన్నారంటే ఆయన ఏవో సమస్యలు చెబుతూ ఉంటారు. తర్వాత వాళ్ళ జీవితం, వాళ్ళ పిల్లల్ని ఎలాగ వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు, వృత్తిరీత్యా వాళ్ళు పడే యొక్క సమస్యలు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటే అవన్నీ కూడా ఒకసారి నిజంగా మనసు బ్లాక్ అయిపోతూ ఉంటుందన్నమాట. వాటిని ఒక కవిగా లేదా ఒక బాధ్యత కలిగినటువంటి కథా రచయితగా వాటిని ఎక్కడో అక్కడ నేను అక్షరీకరించి ఆ సమస్యలను నేను ఎస్టాబ్లిష్ చేయాలని కథల రూపంలో నేను రాస్తూ ఉంటాను సార్.
ఇప్పుడు క్షరము కానిది అక్షరం అన్నారు. మరి మీరు ఇన్ని కథలు, కథానికలు, వచన కవిత్వం, అలాగే మీరు ఇంత తోడ్పాటుని పొందేటువంటి దానికి మీ కుటుంబ పరిస్థితుల్లో ఆధారంగా మీ భార్య కానీ మీ పిల్లలు కానీ మీకు ఏ విధంగా సహకరించారో చెప్పండి.
మంచి ప్రశ్న అడిగారు మోహన్ రావు సార్. నా భార్య ఆవిడ గోనెళ్ళ శేషవరలక్ష్మి. ఆవిడ ఏంటంటే ఇక్కడ మన చీరాల ప్రాంతంలోనే నిన్నటి వరకు మన ఈపురుపాలెం గర్ల్స్ హై స్కూల్లో ఆవిడ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా వర్క్ చేశారు. ఇప్పుడు వేరే ప్రాంతానికి మన అంటే నిన్నటి వరకు చీరాలకి అటువైపు ఉంటే ఇప్పుడు వేటపాలెనికి వారు ట్రాన్స్ఫర్ అయ్యారు, వేటపాలెం పక్కన ఉన్నటువంటి ఊరికి. తర్వాత ఆవిడ యొక్క ప్రోత్సాహాన్ని నేను మరవలేనండి. ఎందుచేతనంటే ఎనీ సాహిత్యకారుడికి లేకపోతే ఏంటంటే ఒక సామాజిక సేవా దృక్పథం కలిగినటువంటి ఎవరికైనా సరే ఇంట్లో లేడీస్ యొక్క సపోర్ట్ లేనిదే మనం ఏం చేయలేమండి. నేను ఏదో రాత్రి 11 గంటల వేళ ఏదో సీరియస్గా రాస్తూ కూర్చుంటే ఎందుకయ్యా ఇవన్నీ అని ఆవిడ ఎప్పుడైనా ఒక మాట అంటే ఇంకా అవుట్, మూడౌట్ అయిపోతాం. ఎవరైనా మీరైనా నేనైనా అంతే. కానీ ఆవిడ ఎప్పుడు కూడా అలాగే ఎప్పుడూ అనలేదు. ఆవిడ ఎప్పుడూ నన్ను ప్రోత్సహిస్తూనే ఉన్నారు. దాదాపు ఏంటంటే నేను ఒక 30 సంవత్సరాల నుంచి ఈ సాహితీ లోకంలో నేను కొనసాగుతున్నానండి. కొనసాగుతున్నానంటే ఆవిడ ఇచ్చిన సాలిడ్ సపోర్ట్గా నేను భావిస్తూ ఉంటాను సార్. నేను
సరే, మీరు మంచి విషయాన్ని తెలియజేశారు. ఇప్పటి వరకు జరిగినటువంటి మరి సాహితీ ప్రసంగంలో కానీ సాహితీ వ్యాసంగంలో కానీ మీకు నచ్చినటువంటి కథానికి కానీ కథ కానీ ఏదైనా ప్రత్యేకమైనటువంటి అనుభూతిని కలిగించినటువంటి సన్నివేశం ఏదైనా ఉన్నట్లు తెలియజేయండి.
అనుభూతి మంచి ప్రశ్న అడిగినారు, చాలా thanks sir. నేను రాసిన కథల్లో చాలా కథలకి ప్రైజులు వచ్చినాయి సార్. రంజని కుందిర్తి అవార్డ్స్ వచ్చింది. తర్వాత మన తిరుపతిలో అవార్డ్స్ వచ్చినాయి, హైదరాబాద్లో అవార్డ్స్, విశాఖపట్నం, విజయవాడ ఇత్యాది ప్రాంతాల్లో అనేక అనేక సాహితీ సంస్థలు పెట్టినటువంటి పోటీల్లో నా కథలు గట్టిగా నిలబడి ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు రావడం జరిగింది. వాటల్లో నాకు అన్నింటికన్నా కూడా మీరు ఒక మంచి ఇది అడిగారు, ఒక కథని ప్రస్తావించమని. సౌమిత్రి అనే కథ అది నవ్య పత్రికలో అది పబ్లిష్ అయింది సార్. అది మీరు నమ్మరు కానీ ఆ కథ పబ్లిష్ అయిన తర్వాత దాదాపు నాకు ఒక 200 ఫోన్ కాల్స్ వచ్చాయండి. అంటే మాకు ఒక రామాయణంలో సౌమిత్రి అంటే లక్ష్మణుడు, లక్ష్మణుని యొక్క ఆ క్యారెక్టర్ని సోషలైజ్ చేసి రాసిందనమాట. ఒక రాముడు, సీత, లక్ష్మణుడు, ఆ క్యారెక్టర్ని ఆ లక్ష్మణుడు అంటే నేను అనుకున్నది ఏంటంటే లక్ష్మణుడు రాముడి కన్నా కూడా లోక కళ్యాణం కోసం పరితపించినటువంటి లక్ష్మణుడి క్యారెక్టర్ని సోషలైజ్ చేసి రాశాను. అది నాకు చాలా పేరు ప్రతిష్టలు సంపాదించి పెట్టింది సార్. అలాగే ఏంటంటే ఇంకా కథలు చెప్పాలంటే చాలా ఉన్నాయి. వాటిల్లో ఇంకా చెప్పాలంటే ఇంకా రేపు అనే కథ, తర్వాత తెల్ల చీకటి, మంచినీటి సముద్రం, తర్వాత మన చీకటి పున్నమి, ఇలాగ కథలన్నిటికీ కూడా ఇవన్నీ కూడా ప్రైజ్ విన్నింగ్ స్టోరీ సార్. అంటే నా కథల్లో ఎక్కువగా ఏంటంటే ఈ సామాజిక అనుసృజన కనబడుతూ ఉంటుంది. అంటే మానవీయ కోణం, మనుషులందరూ ఒకటే, ఒక అరుదైన ప్రపంచాన్ని అంటే అందరూ కూడా ఆచరణాత్మకమైనటువంటి సహోద్యత కలిగినటువంటి ఒక అద్భుతమైన ప్రపంచం ఉండాలని నేను ఆకాంక్షిస్తూ ఉంటాను. నా వంతుగా నేను దాన్ని అక్షరీకరిస్తూ ఉంటాను మాస్టర్ గారు.
తర్వాత మీరు రాసినటువంటి రచనల మీద ఎంఫిల్, పిహెచ్డి చేశారంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా మీ యొక్క రచనల మీద పరిశోధన చేసేటువంటి అవకాశం ఉన్నదన్నట్లే మీరు ఒక రకంగా ఒక మేధావిగా ఒక గుర్తింపు పొందినటువంటి వ్యక్తిగా ఉండాలంటంలో ఏమాత్రం సందేహం లేదు. మరి అటువంటి వ్యక్తులు పరిశోధన చేసినప్పుడు మిమ్మల్ని వచ్చి కలిసినప్పుడు మీరు ఏ విధమైనటువంటి అనుభూతిని, ఆనందాన్ని పొందారో మీ మాటలో చెప్పండి.
ధన్యవాదాలు సార్. నేను యాక్చువల్గా ఏంటంటే ఈ ఐఎల్టీడీ కంపెనీలో నేను వేర్ హౌస్ మేనేజర్గా చాలా కాలం వర్క్ చేశానండి. అంటే యాక్చువల్గా ఏంటంటే అందరూ ఏమంటూ ఉంటారంటే ఈ పొగాకు పెట్టెల మధ్యన సాహితీ వ్యాసంగం అని అందరూ అంటూ ఉంటారనమాట. అలాగా నా జీవిత క్రమం జరుగుతూ ఉంటే ఒకసారి నాగార్జున యూనివర్సిటీ నుంచి నాకు ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చి మీ బుక్స్ని, అంటే జనరల్గా ఏంటంటే అది కొంత అదృష్టం ఉండాలి, ఆ బుక్స్లో కొంత స్టఫ్ ఉండాలి. నేను ఈసారి వచ్చినప్పుడు నా బుక్స్ అన్నీ కూడా మీకు ఒక సెట్ ఇస్తాను నేను మోహన్ రావు గారు. అక్కడ వాళ్ళు ఏం చేశారంటే లంకిపల్లి జ్యోతీశ్వర నాయుడు గారని అక్కడ ఒక స్టూడెంట్ ఒక ఆయన ఉన్నారు. ఆయన మీ బుక్స్ మీద పిహెచ్డి చేయబోతున్నారు మీరు అంటే ఏం సార్ నా బుక్స్ మీద పిహెచ్డి అంటే నాకు నిజంగా ఆశ్చర్యం కలిగిందనమాట. అంతవరకు నేను ఆలోచించలేదు ఆ కోణంలో. కాదు, మీ కథా సంకలనాలు నేను తీసాం, ఆ books eligible for research students అని వాళ్ళు చెప్పారు. అప్పుడు లంకిపల్లి జ్యోతీశ్వర నాయుడు గారని ఆయన ప్రప్రథమంగా ఆయన నాగార్జున యూనివర్సిటీలో పిహెచ్డి చేశారండి. తర్వాత ఇంకొకడు సుధాకర్ బాబు అని ఒక ఆయన ఎంఫిల్ చేశాడు. తర్వాత ఇంకొక ఆయన రమేష్ ఆయన ఒక ఆయన చేశారు. ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో ఇంకొక ఆయన పిహెచ్డి చేస్తున్నారు. అంటే మీరు అడిగారు కాబట్టి దాన్ని పూర్తిగా చెప్పాలి. వీళ్ళ నలుగురికి కూడా నేను సంపూర్ణ సహకారం అందించాను సార్. అంటే జనరల్గా ఏంటంటే ఆ బుక్స్ పిహెచ్డీలు చేసినప్పుడు ముందర మనం పర్మిషన్ ఇవ్వాలి. పర్మిషన్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు కొంతమంది ఏంటంటే వాళ్ళు వేరే విధంగా వాళ్ళు they are expecting something, వాళ్ళు కొంత ఇబ్బందులు పెట్టడం అలా ఇలా చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు ఫామ్స్ ఏవో తీసుకొస్తారు. నేను వెరీ నెక్స్ట్ మినిట్లో అనమాట, మీరు నేను ఇందాక మీ ఇంటికి వచ్చిన ఎంతసేపు కూర్చున్నానో ఈ టైంలో నేను మొత్తం కంప్లీట్ అవన్నీ కూడా ఆ ఫామ్స్ అన్నీ ఫిల్ చేసి వాళ్ళకి నేను పర్మిషన్ ఇచ్చి నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేశాను, ఏమంటే నేను హార్ట్ఫుల్గా నేను ఇచ్చేస్తున్నాను. వాళ్ళు బిత్తరపోయారనమాట. ఇలాగా ఈ రైటర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు 10 సార్లు తిప్పుతూ ఉంటారండి, మీరు వచ్చారు 1 అవర్లో ఇవన్నీ చేసేసారు ఆయన చాలా సంతోషపడ్డాడు ఆయన.
అవును,
తర్వాత రెగ్యులర్గా ఆయన నాతో టచ్లో ఉండేవారు వాళ్ళు. అంటే ఈ కథ ఉంది, ఈ కథకి బ్యాక్గ్రౌండ్ ఏంది ఏమండి, ఈ పాలనురుగు అని ఒక కథ రాశానండి ఒక చేనేత వ్యవస్థ మీద.
అదేలే.
దానికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు రాశారు, ఎలా రాశారని దాని బ్యాక్గ్రౌండ్స్ అన్నీ కూడా వాళ్ళు అడుగుతూ ఉండేవారు. అడిగినప్పుడు నేను అవన్నీ కూడా వాళ్ళకి ఓపికగా చెప్తూ ఉండేవాడిని సార్. చెప్తే వాళ్ళన్నీ కూడా తీసుకుని దాదాపు 1500 2000 పేజీలు వాళ్ళు బుక్లెట్స్ తయారు చేసేవారు అనమాట. తయారు చేసి వాళ్ళు ఇది ఇచ్చేవారు. తర్వాత వాళ్ళని అక్కడ యూనివర్సిటీలో ఇంటర్వ్యూలు చేసేవారు. ఇంటర్వ్యూలు చేసేటప్పుడు నాకు కూడా
వైభవోసి జరుగుద్ది.
వైవోసి అవన్నీ చేసినప్పుడు నాకు కూడా అవన్నీ ఇన్ఫర్మేషన్స్ అవన్నీ వచ్చేవండి. వచ్చినప్పుడు నేను కూడా ఒక్కోసారి పాల్గొంటూ ఉండేవాడిని. అంటే మనం మ్యాండేటరీ మనం అంటే నా బుక్ మీద చేస్తున్నారు కాబట్టి నేను ఒక సంతోషంగాను, గర్వంగాను ఫీల్ అవుతాను సార్ నేను.
అవునవును. తర్వాత మరి మీరు ఈ విధంగా కూడా ప్రాచుర్యాన్ని పొందారు. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గుర్తించి గౌరవించేటువంటి దానికి ఉగాది పురస్కారాన్ని అందజేశారు. ఆ ఉగాది పురస్కారాన్ని అందుకున్న సందర్భంగా మీరు ఏ విధమైనటువంటి అనుభూతిని పొందారో చెప్పండి.
మోహన్ రావు గారు ఒక మంచి ప్రశ్న అడిగారండి. ఆ కోణంలోంచి చూసినప్పుడు నేను జీవితంలో చాలా అదృష్టవంతుడిని సార్ నేను. ఎందుచేతనంటే ఈ లోకంలో తెలుగు సాహిత్యంలో అంటే ఏ భాష అయినా సరే ముఖ్యంగా మనందరం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు సాహిత్యంలో ఏంటంటే నాలాంటి కవులు, రచయితలు, కళాకారులు చాలామంది ఉంటారు. నాకు తెలిసి 700, 800 మంది అప్లై చేశారు సార్. అప్లై చేసినప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా. అంటే నాకు పెద్దగా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఇంకొకళ్ళని నేను పట్టుకుని నాకు ఇప్పించండి అని అడగడం అది నాకు చేత కాదు యాక్చువల్గా. నేను మామూలుగా పేపర్లో పడింది దానికి కావాల్సిన థీసిస్లన్నీ తయారు చేసి కష్టపడి వాళ్ళు ఇది చేశాను. అది నాకు సెలెక్ట్ అవ్వడం అనేది నాకు చాలా పూర్వజన్మ సుకృతం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ దీంట్లో ఇంకొకటి ఏంటంటే మన లోకల్ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన ముందర ప్రిలిమినరీగా ఆయన మనకు ఒక లెటర్ ఇవ్వాలండి.
ఆమోద ముద్ర కానీ.
ఆమోద ముద్ర వేయాలి. ఇతను ఏంటంటే బలాని వడలి రాధాకృష్ణ అన్నతను రైటరు, మా చీరాల నియోజకవర్గం నా కాన్స్టిట్యూషన్లో ఉన్న వ్యక్తి అని ఆయన లెటర్ ఇవ్వాలి. అని వెళ్ళగానే ఇన్ టైంలో మన ఇక్కడ మన మద్దులూరు మాలకొండయ్య సారు నాకు ఇన్ టైంలో నన్ను చాలా గౌరవంగా ఆప్యాయంగా అక్కడ కూర్చోబెట్టి నాకు టీ ఇచ్చి మరీ ఆ లెటర్ ఇచ్చారు. ఆ లెటరు తర్వాత మొత్తం ఈ బ్రోచర్లు నా రైటప్స్ అన్నీ తీసుకెళ్ళి నేను సబ్మిట్ చేశాను సార్. నేను ఆ విధంగా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thanks to my CM sir.
తర్వాత ఇప్పుడు మన చీరాల ప్రాంతం అంటే చీరలు పెట్టింది పేరు. మరి జాతీయ స్థాయిలోనే కుప్పడం చీరకు గుర్తింపు, గౌరవం వచ్చింది. ఆ కుప్పడం మీద మీరు ఒక ప్రత్యేకమైనటువంటి కథానిక రాయాలని, కథ రాయాలని, తద్వారా చీరాల ప్రాంత వాసులు కూడా, ముఖ్యంగా చేనేతలు కూడా మీకు మంచిగా ఉండేటువంటి దానికి అవకాశం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీరేమంటారు?
తప్పనిసరిగా సార్. ఏమండి మీరు మన మోహన్ రావు సార్, మీరు మాకు చాలా ఆరాధ్యులండి మీరు. తర్వాత ఏంటంటే సాహిత్య లోకంలో కానీ లేకపోతే ఒక జర్నలిస్ట్గా కానీ మీ యొక్క అడుగులు చాలా ఉదాత్తమైనవి. తర్వాత ఏంటంటే ఒక లోకహితాన్ని, లోక కళ్యాణాన్ని ఆకాంక్షించే ఒక మంచి పర్సనాలిటీ మీరు. మీరు అటువంటి అవకాశం ఇచ్చినప్పుడు నేను తప్పనిసరిగా నేను దాన్ని చేస్తాను సార్. కథ రాయడం అనేది నా ఊపిరి. మీరు ఇప్పుడు చెప్పారు, ఆ ఇతివృత్తాన్ని తీసుకుని కావాలంటే నేను ఇంటర్నెట్లోకి వెళ్ళి దాన్ని స్టడీ చేసి ఒక మీరు చెప్పిన రీతిలో ఒక మంచి కథ నేను తీసుకొచ్చిస్తాను. అది అటువంటి గొప్ప కథల్ని రాయడం నేను అదృష్టంగా భావిస్తున్నాను సార్. నేను తప్పనిసరిగా చేస్తాను మాస్టర్ గారు.
దానికి మరి కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. వచ్చే నెలలో మన జిల్లా కలెక్టర్ గారైనటువంటి వెంకట మురళి గారు ఢిల్లీ వెళ్ళి అవార్డును కూడా తీసుకోకపోవటానికి సిద్ధంగా ఉన్నారు. వారికి ఈ ప్రక్రియలో ముఖ్య భూమిక పోషించినటువంటి మన ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య గారికి, అలాగే జిల్లా కలెక్టరు జె వెంకట మురళి గారికి కూడా మనం తరఫున మనం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు భవిష్యత్తులో మీకు కొన్ని అవార్డులు అనుకోండి, రివార్డులు అనుకోండి, లేకపోతే మీ మీద మేము పెట్టుకున్నటువంటి మంచి అభిప్రాయం అనుకోండి, మీరు వచ్చే సంవత్సరానికి మీరు కేంద్ర ప్రభుత్వం ప్రకటించేటువంటి కేంద్ర అకాడమీ అవార్డును కూడా అందుకోవాలని, ఇంకొక 2-3 సంవత్సరాల్లోనే సాహిత్యపరంగా పద్మశ్రీ కూడా అవార్డు అందుకోవాలని మా Kila Kila Channel తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నారు. దానికి మీరేమంటారో చెప్పండి.
సార్, మీరు లోకహితాన్ని కోరుతున్నటువంటి మీరు ఆరాధ్యులు, నాకు చాలా అత్యంత ఆరాధ్యులు, ప్రీతిపాత్రులు బట్ట మోహన్ రావు సార్. నాకు చాలామంది అంటూ ఉంటారు, మోహన్ రావు సారు ఏదైనా నోటమాట ఒక మాట అంటే అది అయి తీరుతుంది. వాళ్ళ కిలకిలా ఛానల్లో ఇవన్నీ కూడా ప్రమోట్ చేసి వాళ్ళందరినీ కూడా ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉంటారు నిస్వార్థంగా, తర్వాత సేవా భావనలతో అంటూ ఉంటారు. మీ మాటలు నన్ను ఎక్కడికో తీసుకువెళ్తున్నాయి సార్. చాలా సంతోషంగాను తర్వాత చాలా ఆపేక్షగాను అనిపిస్తుంది. ప్లస్ రెండోది ఏంటంటే మీ మాటలన్నీ కూడా నేను నా బ్లెస్సింగ్స్, నాకు ఆశీర్వచనలుగా తీసుకుంటున్నాను సార్. మీరు నాకన్నా పెద్దవారు, మీరు విద్వత్తులో కానీ లేకపోతే వయసు పరంగా కానీ లేకపోతే ఒక సేవా తత్పరత కలిగినటువంటి మీరు ఒక విద్వత్ మూర్తిమత్వం మీది. నేను ఇవన్నీ ఒక బ్లెస్సింగ్స్గా తీసుకుంటున్నాను. మీ యొక్క ఆ డైరెక్షన్ని, తర్వాత ఏంటంటే మీరు ఇస్తున్నటువంటి ఆ సూచనల్ని నేను తప్పనిసరిగా నేను పాటిస్తూ మీ ఛానల్ ఇలాగే దగద్దగాయమానంగా దినదిన ప్రవర్ధమానం అవ్వాలని కోరుకుంటూ, నాలాంటి ఈ సాహితీ సృజనకారులు కానీ కళా రంగాన్ని నమ్ముకుని దాంట్లో పునరంకితం అవుతున్నటువంటి వీరందరికీ కూడా మీ ఛానల్ ఒక గొప్ప వేదికగా, ఒక స్ఫూర్తివంతంగా మిగులుతుందని నేను మనసా వాచ నేను నమ్ముతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు సార్. నమస్కారం.
మీకు అతి త్వరలోనే పద్మశ్రీ అవార్డు రావాలని మా Kila Kila Channel తరఫున వడల రాధాకృష్ణ గారికి మేము అభినందనలు, అభివందనాలు, మందార మాలలు కూడా సమర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం.